హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఒక మూడు కేజీల రైసుకు సరిపడా చింతపండు గుజ్జు మరి కమ్మటి వాసన వచ్చే ఆ పౌడర్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక నాలుగు వందల గ్రాముల చింతపండుని తీసుకొని మొదట దాంట్లో ఉన్న రవ్వలన్నీ ఏరేసుకోవాలి. తర్వాత దీన్ని మొదట మనము కడగాలండి. చూడండి నీళ్ళు ఎంత నల్లగా వచ్చాయో. అయితే మళ్ళీ ఇట్లా కడిగిన చింతపండుని మనము ఒక గిన్నెలోకి తీసుకొని, ఆ చింతపండు కడిగింది కాబట్టి మనకు ఎక్కువ కనిపించలేదు. మనకు చిన్న గిన్నెలోకి వేస్తే కొంచెం నానడానికి బాగా ఉంటుంది, అందుకే చెప్తున్నా. ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాముల చింతపండుకి పావు లీటర్ నీళ్లు పడతాయి. మనకు చింతపండు పైన కొంచెం అలా వస్తే చాలు. దీనికి వేడి నీళ్ళు పోసుకుంటే త్వరగా నానుతుంది, అర్జెంట్ అన్న వాళ్ళు. అంతేనండి. ఇలా మూత పెట్టి మనము ఒక అరగంట నానబెట్టిన తర్వాత మనకు చింతపండు ఇలా ఉంది. ఇలా నానిన చింతపండుని మొదట చేత్తో బాగా కొంచెం నీళ్ళు మధ్య మధ్యలో పోసుకుంటూ మనము ఇలా కలుపుకోవాలి. దీనికి నాకు మళ్ళీ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పట్టిందండి, అంతే. ఇక ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకోండి, దానిపైన ఒక ఇలా బిగ్ సైజ్ నెట్ పెట్టుకుంటే మనకు దాన్ని బాగా ఫిల్టర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదు మేము చేత్తోనే చేస్తామనే అది మన ఆప్షనల్, అంతే. ఇలా నెట్టు పెట్టుకుంటే మాత్రం మనకి విత్తనాలు దాంట్లో ఉన్న పిప్పి ఈజీగా మనం వేరు చేయొచ్చు. అయితే నెట్టు కింద వైపు మాత్రం మనం అప్పుడప్పుడు చేత్తో అలా తీసేస్తుంటే చిక్కటి గ్రేవీ అంతా కూడా గిన్నెలోకి పడిపోతుంది. అంతేనండి. ఇలా అవసరాన్ని బట్టి మరి ఒక టీ గ్లాస్ మీరు వాటర్ అవసరమైనా కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. మనం మళ్ళీ దాన్ని బాగా ఉడికిస్తాం కాబట్టి సరిపోతుంది. ఇలా మొత్తం మీద మనకు చింతపండు గుజ్జు గిన్నెకు రెడీ అయింది. ఇదంతా మనం ఫిల్టర్ చేస్తే కేవలం ఒక రెండు టీ స్పూన్ల పిప్పి మాత్రం మనకి ఇలా మిగిలింది. ఇప్పుడు పోపుకు రెడీ చేసుకుందాం. గుజ్జు రెడీగా ఉంది. దీనికి సరిపడే ఆయిల్ అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది. ఒక ఎనిమిది పచ్చిమిర్చి చీలికలు, ఒక బెల్లపు ముక్క. పచ్చిమిర్చి మాత్రం బాగా కారంగా ఉన్నాయి కాబట్టి నేను ఎనిమిది తీసుకున్నా, మీరు కావాలంటే ఒక పది వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పోపుకు మాత్రం మందంగా ఉన్న గిన్నెలోనే పోపు వేసుకోండి, పెద్ద గిన్నె తీసుకోండి మీరు, ఎందుకంటే మనం గుజ్జు ఎక్కువ కదా. ఇక మీడియంలోనే ఆయిల్ వేడెక్కాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి తర్వాత పచ్చిమిర్చి వేసుకోవడమే. అయితే పచ్చిమిర్చి ఆయిల్ లేక పడుతూనే బాగా స్ప్రెడ్ అవుతుంది. అలా క్యాప్ పెట్టి మీరు జాగ్రత్తగా పోపు వేసుకోవాలి ఇక్కడ మాత్రం.
ఇలా పచ్చిమిర్చి వేగాక వెంటనే పసుపు వేసుకోండి. నేను మళ్ళీ వేసుకోవడం జరిగింది. తర్వాత చింతపండు గుజ్జు వేసేసా. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు పడుతుంది. ఇక దీంట్లో ఇది నిల్వ పెట్టుకునే వాళ్ళు మాత్రం మెజర్మెంట్ కప్పుతోనే మీకు చూపిస్తున్నాను, పావు కప్పు వేసుకోండి. నేను ఇప్పుడే కలుపుతున్నా కాబట్టి ఒక టీ స్పూన్ వేసా. ఇక మనం తీసుకున్న బెల్లం కూడా పొడి చేసి కలుపుకున్నా. మీకు నలకలు ఉంటాయనే ఫస్ట్ టైం వాడే వాళ్ళైతే మాత్రం బెల్లం కూడా కరిగించి ఫిల్టర్ చేసి పోసుకోండి. అంతేనండి. ఇప్పుడు మనము గుజ్జుకు సరిపడనివన్నీ పోసేసాము. మీడియంలో మధ్య మధ్యలో కలుపుతూ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఈ గుజ్జు మాత్రం ఉడకాలి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఉడికించుకోవాలి. బాగా ఇది పైకి ఎగురుతుంటుంది. మీరు మాత్రం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు దగ్గరికి రానివ్వకండి. ఇలా మనము ఆయిల్స్ వేరయ్యాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక అది పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కమ్మటి వాసననిచ్చే చింతపండు పులిహోరలో కలిపే పౌడర్ని రెడీ చేసుకుందాం. మొదట ప్యాన్ పెట్టుకొని ఇవన్నీ డ్రై రోస్టేనండి. హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు వేసి అవి కొంచెం వేగాక మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాతనే మనకు లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి వెంటనే ఒక ఐదారు ప ఎండుమిర్చి ఉంటే మీరు పచ్చి కరివేపాకు వేసుకోండి. బాగా తడి ఆరిన తర్వాత, నాకు లేదు కాబట్టి ఎండు కరివేపాకు వేసుకున్నా. అంతేనండి. ఇవంతా బాగా డ్రై రోస్ట్ కావాలి మనకి. ఇలా చల్లారిన దాన్ని ఇక మనం పౌడర్ చేసుకోవడమే. అయితే ఈ పౌడర్ మాత్రం ఎక్కువ పట్టదండి. ఒక కేజీ రైస్కి ఒక ఒకటిన్నర టీ స్పూన్ పౌడర్ వేస్తే మనకు కరెక్ట్గా రైస్కి తగినంత ఫ్లేవర్ వస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు ఇంకా మనం చేసే క్వాంటిటీని బట్టి పౌడరు గుజ్జు కలుపుకోవడమే. ఇలా నేనైతే ప్రసాదానికి ఒక రెండు కిలోల రైస్కి కలపడం జరిగింది. ఇక మిగిలింది ఇది. అంటే మనకు చింతపండు పులుపుని బట్టి కూడా రైస్కు పడుతుంది. మరి ఎక్కువ మోతాదులో మనం చేసుకున్నాం. అయితే ఈ నిల్వ ఉన్నది మనకు దగ్గర దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల వరకు నిల్వ ఉంటుంది. మరి మిగిలింది మాత్రం కొంచెం మనం పండుగలప్పుడు పిండి వంటలు ఎక్కువ చేస్తాం, అవునా? మరి ఈ చింతపండు గుజ్జు పౌడర్ ఉపయోగించి కొంచెం రెండు కప్పుల రైస్కి ఎలా కలపాలో చిన్న క్లిప్పు ద్వారా మీకు ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇది చిన్న బిట్. ముందు వేడన్నంలో ఆ పౌడర్ వేసి కలుపుకున్నాం హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనము రెండు లేదా మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, తర్వాత ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవి వేస్తాం. అయితే ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు తరుగు వేశాక మనము వేసిన ఎండుమిర్చి మాత్రం పక్కన పెట్టుకోండి. తర్వాత మనము రెండు టీ స్పూన్ల చింతపండు గుజ్జు వేసి అది కొంచెం అలా వేగాక, మీరు ఫ్రిడ్జ్లో పెట్టింది మళ్ళీ ఎలా చేయాలో చెప్తున్నాను. ఇక్కడ మరి కాస్త మనం పసుపు వేసుకొని తగినంత, ఇక ఆల్రెడీ పౌడర్ కలిపిన రైస్ ఉంది కదా, దాన్ని వేసి కలపడమే పోపులో. చివరిగా మనం పక్కన తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని మాత్రం అలా చేత్తో నలిపి వేస్తేనే కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నైవేద్యానికి చాలా బాగుంటుంది చింతపండు పులిహోర. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.